కృష్ణబాబు ఫోన్ లిఫ్ట్ చేసి హలో కోమలి అనటంతో ఎలా ఉన్నారు ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు గారు అని కోమలి అడుగుతూ ఉంటుంది. నా కూతుర్ని నేనే బయటికి తీసుకెళ్లాను, ఇప్పటికే ఆ విషయం మీకు తెలిసే ఉంటుందే అని కోమలి అంటూ ఉంటే అలా ఎందుకు చేసావు కోమలి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఏంటి మీరు అప్పుడప్పుడు నా మొహాన డబ్బు కొట్టినంత మాత్రాన నా కూతురు నా కూతురు కాకుండా పోతుందా? నా కూతుర్ని నేను బయటికి తీసుకెళ్ళకూడదా? నీ భార్యామణి గారు ఓ నా కూతుర్ని అలా చూసుకుంటాను ఇలా చూసుకుంటానని పెద్ద పెద్ద కోతలు కోసింది కదా, నా కూతురితో అమ్మ అని కూడా పిలిపించుకోవట్లేదంట. దానికి ఏం మాయరోగం? నా కూతురుతో అమ్మ అని పిలిపించుకోవచ్చుగా, దానికి పుట్టుంటే గనక అమ్మ బొమ్మ మమ్మీ అని పిలిపించుకునేది కదా. దాని సంగతి వదిలే, నువ్వైనా నాన్న అని పిలిపించుకుంటున్నావా లేదా అని కోమలి అడుగుతూ ఉంటుంది. ఆ సంగతి వదిలే కోమలి, మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇంకొకసారి శౌర్యను అలా బయటికి తీసుకెళ్లకు, ఉంటాను మరి అని కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తూ ఉంటే హలో హలో ఏంటి అంత స్పీడ్గా ఫోన్ కట్ చేస్తున్నావు, పక్కన అది ఉందా ఏంటి అని కోమలి అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక ఫోన్ తీసుకొని ఏంటే పక్కనే ఉన్నాను అది గిది అంటున్నావు, నా సంగతి నీకు సరిగ్గా తెలీదు, మెడ మీద కాలేసి తొక్కి పేగులు బయటికి తీస్తాను, చంపి సముద్రంలో పడేస్తాను అని నిహారిక కోమల్ని అంటూ ఉంటుంది. హలో హలో నేను చెప్పేది కాస్త వినండి, పాపకు తల్లిని నేనా నువ్వా, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని కోమలి అంటూ ఉంటే మీరిద్దరూ గొప్ప తల్లుల్లే గాని అసలు ఇంతకీ నువ్వెందుకు ఫోన్ చేశావు అని కృష్ణబాబు ఫోన్ తీసుకొని అంటూ ఉంటాడు. నన్ను ఆవిడతో కలుపుతావేంటి, నేను బిడ్డను కనలేదా? ఆవిడలాగా బిడ్డను కనకుండా నా దగ్గర నుంచి ఎత్తుకొచ్చి సరగసి పద్ధతి ద్వారా బిడ్డను కన్నానని చెప్పటం తప్పు కదా అని కోమలి అంటూ ఉంటే బిడ్డను కన్నామని సరగసి పద్ధతి ద్వారా చెప్పాము కాదనట్లేదు, అది అప్పుడే సెటిల్మెంట్ అయిపోయింది కదా, ఇప్పుడు నీకేం కావాలి, ఎందుకు ఫోన్ చేశావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే నేను దేనికి ఫోన్ చేస్తాను మీకు తెలీదా అని కోమలి అంటూ ఉంటుంది. డబ్బు కోసమేనా, ఇంట్లో పరిస్థితులు కాస్త అటు ఇటుగా ఉన్నాయి, త్వరలోనే డబ్బు అరేంజ్ చేసి పంపిస్తాను, నువ్వు ఇలా చీటికి మాటికి ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకు అని కృష్ణబాబు అంటాడు. దానికి మామూలు పొగర్లేదు అని కృష్ణబాబుతో నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడే పెద్దిరాజు వచ్చి కృష్ణబాబు ఏంటి ఫోన్లో ఏదో సరగేసు మదర్ అంటున్నారు, డబ్బులు అంటున్నారు, ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట విని కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈయనకు కనిపించింది కళ్ళు మాత్రమే, చెవులు బాగా వినిపిస్తాయి అని అనుకుంటూ ఉంటారు. ఏంటి కృష్ణబాబు మాట్లాడట్లేదు అని పెద్దిరాజు అంటూ ఉంటే బావా అంతవరకే విన్నావా, ఇంకేం వినలేదా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఎలాగో ఒకలా మెట్లు పట్టుకొని పైకి వచ్చాను, ఆ కొంచెమే వినిపించింది, ఇంకేమైనా ఉందా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే ఏం లేదు బావా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయినా కళ్ళు కనిపించట్లేదు కదా, ఒక మూలన కూర్చొని ఉండొచ్చు కదా, మెట్లు ఎక్కి పైకి రావాల్సిన అవసరం ఏంటి అని నిహారిక పెద్దిరాజును అంటూ ఉంటే మీరిద్దరూ కలిసి ఏం ప్లాన్లు వేస్తున్నారో తెలుసుకుందామని వచ్చాను, ప్లాన్లు వేసి నా కళ్ళు పోగొట్టారు, మళ్ళీ ఎవరు కొంపలార్చాలనుకుంటున్నారో తెలుసుకుందామని వచ్చాను అని పెద్దిరాజు అంటూ ఉంటే, ఏదైనా ప్లాన్ చేస్తే నీకు చెప్తానులే బావా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సరే మరి నేను వెళ్తున్నాను అని పెద్దిరాజు అంటూ ఉంటే, బావా మెట్లు గుర్తుపట్టగలవా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నా మనోనేత్రంతో గుర్తుపట్టగలను అని పెద్దిరాజు చెప్తాడు. ఇక పెద్దిరాజు తెలిసిన వాళ్ళ వెళ్తూ ఉంటే తలకి గోడను కొట్టుకుంటాడు. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక్కడ గోడ ఎప్పుడు కట్టారు అని పెద్దిరాజు అంటూ ఉంటే, ఏదో సామెత చెప్పినట్టుందిలే, రా నేను నిన్ను పంపించొస్తాను అని కృష్ణబాబు మెట్ల వరకు తీసుకెళ్ళి, బావా ఇక్కడ నుంచి నాలుగు అడుగు అడుగులు ముందుకు వేస్తే మెట్లుంటాయి అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, మెట్లు వచ్చిన తర్వాత నేను రెచ్చిపోతాలే అని పెద్దిరాజు మెట్ల దగ్గర నడుస్తూ వెళ్ళబోయి జారి కింద పడతాడు. చచ్చినట్టున్నాడు అని కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి చెప్తూ ఉంటాడు. పీడ విరుగుడైపోద్ది అని నిహారిక అంటుంది. మా అక్క కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి విసిగిపోయింది, పోయినందుకు ఏం బాధపడదులే అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ఇక పెద్దిరాజు మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కిందకి పోయి పడిపోతాడు. అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే వసంత వచ్చి, అయ్యో అప్పుడే నీకు నిండు నూరేళ్ళు నిండిపోయాయ్యా, నీకు కళ్ళు రాకుండానే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయావా అని వసంత ఏడుస్తూ ఉంటుంది. వసంత పాపి చిరాయి అంటారు అని పెద్దిరాజు అంటూ ఉంటే, అవునా అని వసంత అంటుంది. ఏంటి నాకేం కాలేదని డిసప్పాయింట్ అయ్యావా అని పెద్దిరాజు అంటూ ఉంటే, ఏందయ్యా మాటలు అని వసంత అంటుంది. అవును నువ్వెలా కింద పడ్డావయ్యా అని వసంత అంటూ ఉంటే, నన్ను అక్కడికి తీసుకెళ్ళు చెప్తాలే గాని అని పెద్దిరాజు అంటాడు. ఇక వసంత పెద్దిరాజును పైకి లేపి తీసుకొని వెళ్తుంది. ఇక మరోవైపు అవని రెడీ అవుతూ ఉంటుంది. మెడలో తాళి కనిపించదు. ఇదేంటి నా మెడలో తాళి లేదు, నా మెడలో తాళి ఏమైనట్టు అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. నా మెడలో తాళి మిస్ అయిన ప్రతిసారి బావకేదో ఒకటి ప్రమాదం జరుగుతుంది అని గతంలో జరిగిన ప్రమాదాలను, గతంలో అవని మెడలో నుంచి తాళి జారిపోవడం ఇదంతా కూడా అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఇల్లంతా కూడా తాళి కోసం వెతుకుతూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ రెడ్ షర్ట్ వేసుకొని గుడికి వెళ్తాడు. ఎద్దు శ్రీకర్ని చూసి రంకెలు వేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఇల్లంతా వెతుక్కుంటూ అక్క అక్క అని పిలుస్తూ ఉంటే సుజాత వచ్చి ఏమైంది అవని అని అడుగుతూ ఉంటుంది. అక్క నా తాళి కనిపించట్లేదు, నువ్వెక్కడైనా చూసావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఎక్కడ చూడలేదు అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్క నా మెడలో తాళి లేకపోతే బావకు ఏదో ఒక ప్రాణగండం జరుగుతుంది, నా మెడలో తాళి ఏమైందో అర్థం కావట్లేదు అని అవని అంటూ ఉంటే సుజాత కోపంగా అవని వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గుడిలో భక్తులంతా కూడా ఆవు అంత స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఒక గంట నుంచి రంకెలు వేస్తుంది. ఆ ఎర్ర చొక్కా అబ్బాయి వెనుక వెళ్తుంది. ఆ అబ్బాయిని పొడుస్తుందేమో అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు సుజాత తాళి కట్టిన వాడే తోడుగా లేడు, అలాంటి అతను కట్టిన తాళి కోసం నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటక్క నువ్వు మాట్లాడేది, అర్థముండే మాట్లాడుతున్నావా? బావ నాతో లేకపోయినా బావక్షేమం నేను ఎప్పుడూ కూడా కోరుకుంటాను అని అవని చెప్తూ ఉంటుంది. బావ అక్కడ ఏ ప్రమాదంలో ఉన్నాడో ఏంటో అని అవని ఇల్లంతా కూడా తన మంగళసూత్రాల కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక మరోవైపు గుడిలో భక్తులంతా కూడా ఇదిగో ఎర్రచొక్క అబ్బాయి, ఎద్దు నీ వెనకే వస్తుంది, నిన్ను పొడుస్తుందేమో అని గుడిలో భక్తులు చెప్తూ ఉంటే శ్రీకర్ తను వేసుకున్న షర్ట్ని చూస్తూ ఉంటాడు. ఇక ఆవుని చూసి భయపడిపోయి వెనకడుగులు వేస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ సడన్గా ఒకసారి వేదవతి ఇలానే గుడిలో ఎర్రచీర కట్టుకొని వెళ్తూ ఉంటే ఎద్దు రంకెలు వేసుకొని రావటం చూసి వెంటనే పచ్చ జెండాను అడ్డు పెడతాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని తను కూడా ఏదో ఒకదాన్ని అడ్డు పెట్టుకోవాలని అటు ఇటు చూస్తూ ఉంటాడు. శ్రీకర్కి దగ్గరలో పచ్చ జెండా కనిపిస్తుంది. ఆ జెండా తనకి అడ్డు పెట్టుకొని ఆవు నుంచి బయటపడదామని శ్రీకర్ పచ్చ జెండా దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే ఎద్దు వచ్చి ఒక్కసారిగా శ్రీకర్ని కుమ్మేస్తుంది. ఇక దాంతో శ్రీకర్ అంత దూరాన పడతాడు. శ్రీకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. గుడిలో భక్తులంతా కూడా ఈ అబ్బాయిని ఆ అమ్మవారే కాపాడాలి అని అంటూ ఉంటారు. ఇక మరోవైపు కొంతమంది భక్తులు ఏదో ఒక శక్తి అమ్మవారు పంపిస్తే ఈ అబ్బాయిని కాపాడాలి, కానీ ఇక ఈ అబ్బాయిని కాపాడటం ఎవరి తరం కాదు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శ్రీకర్ ఎద్దు ఎక్కడ పొడుస్తుందోనని వెనక్కి చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు శ్రీకర్కి ఎద్దుకి మధ్యలో అక్షయ వచ్చి నుంచుంటుంది. అది చూసి శ్రీకర్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక మరోవైపు గుడిలో భక్తులంతా కూడా ఆ అమ్మాయి చూడు ఎంత ధైర్యంగా ఎద్దుకి ఎదురుగా నుంచుందో, ఆ ఎద్దు పొడుస్తుందన్న భయం కూడా లేదు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంకి అవనికి సడన్గా తన తాళి కనిపిస్తుంది. వెంటనే మంగళసూత్రాలు తీసుకొని తన మెడలో వేసుకుంటుంది. ఇక ఎద్దు కూడా అక్షయను అలానే చూస్తూ ఉంటుంది. కాసేపటికి అక్షయ మొహంలో ఆ ఎద్దుకి అమ్మవారు కనిపిస్తుంది. ఇక దాంతో ఎద్దు అక్షయకు నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గుడిలో భక్తులంతా కూడా అక్షయ్ దగ్గరకు, శ్రీకర్ దగ్గరకు వచ్చి, ఈరోజు ఈ అమ్మాయి వల్లే నీ ప్రాణాలు నిలబడ్డాయి, ఈ అమ్మాయి నీ ప్రాణాలు కాపాడింది బాబు అని చెప్పి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీకర్ అక్షయ్తో, పాప ఏంటి నీ మొండి ధైర్యం, ఆ ఎద్దు నిన్ను పొడుస్తుందని భయం అనిపించలేదా అని అడుగుతూ ఉంటాడు. అనిపించింది, కానీ మిమ్మల్ని కాపాడాలని ధైర్యం చేశాను. ఎదుటివారు కష్టంలో ఉంటే చూస్తూ ఉండకూడదు కదండి, మనకు తెలిసిన సహాయం తోచిన సహాయం చెయ్యాలి కదా. మనం ధర్మంగా ఉంటే ధర్మం మనల్ని రక్షిస్తుంది. అందుకే ధర్మో రక్షిత రక్షిత అంటారు. ఆ అమ్మవారు నాకు తోడుగా ఉంది, ఆ అమ్మవారు నన్ను కాపాడుతుందని నాకు తెలుసు అని అక్షయ చెప్తూ ఉంటే శ్రీకర్ చాలా సంతోషంగా అక్షయ్తో నిన్ను చూస్తుంటే నాకు తను గుర్తొస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఎవరు గుర్తొస్తున్నారు అని అక్షయ్ అంటూ ఉంటే నా జీవితానికి ముఖ్యమైన మనిషి, అమూల్యమైన మనిషి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని బయటికి వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. అత్తయ్య ఇంటికి అని అవని చెప్తూ ఉంటుంది. ఎందుకు అని సుజాత అడుగుతూ ఉంటే బావ క్షేమంగా ఉన్నాడో లేదో తెలుసుకుంటాను అని అవని అంటూ ఉంటే తాళి దొరికింది కదా, క్షేమంగానే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని సుజాత అంటూ ఉంటే లేదు, నేను వెళ్లాల్సిందే అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శ్రీకర్ గుడిలో అక్షయ్ను కూర్చోమంటాడు. నీ పేరేంటి పాప అని అడుగుతూ ఉంటాడు. అక్షయ అని చెప్తూ ఉంటుంది. నీ పేరు చాలా బాగుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ అంటే అర్థం తెలుసా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. తెలీదు, నువ్వే చెప్పు అని శ్రీకర్ అనటంతో ఏది అడిగినా కూడా కాదనకుండా ఇచ్చేదే అక్షయ అంటే అర్థం అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీ మాటలు భలే విచిత్రంగా తమాషాగా ఉన్నాయి. మీ అమ్మ నాన్న ఎవరు ఏం చేస్తారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అమ్మ నాన్న ఎవరు లేరు, అయినా కూడా నేను బాధపడను. అదిగో గుడిలో ఉంటుందే తనే మా అమ్మ, తాతయ్య అమ్మమ్మ ఉన్నారు, ఇంకా ఫ్రెండ్ ఉన్నాడు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్ అంటే ఎవరో తెలుసా, పొట్టేలు అని అక్షయ్ చెప్తూ ఉంటే అవునా సూపర్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, నువ్వు నన్ను కాపాడినందుకు నీకు ఏదో ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను, నీకేం కావాలో చెప్పు అని శ్రీకర్ అడుగుతూ ఉంటే చేసిన సహాయానికి ప్రతిఫలం ఆశించకూడదు, లంచం తీసుకోవటం ఎంత తప్పు, ఇచ్చిన వాళ్ళు కూడా అంతే తప్పు అంటారు కదా అని అక్షయ్ చెప్తూ ఉంటే నువ్వు చెప్పింది కరెక్ట్ పాప, అయినా సరే నీకొకటి ఇవ్వాలనుకుంటున్నాను అని శ్రీకర్ అంటాడు. ఏంటది అని అక్షయ్ అంటూ ఉంటే శ్రీకర్ అక్షయ నుదుటి పైన ముద్దు పెడతాడు. ఇది ఓకేనా నీకు అని శ్రీకర్ అడుగుతూ ఉంటే ఇంకొకటి ఇచ్చినా ఓకే అని అక్షయ్ అంటుంది. ఇక శ్రీకర్ అక్షయ బుగ్గ పైన కూడా ముద్దు పెడతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.